సో నేను చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే నేను ఒక మాట చెప్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. కొంతమందికి అంటే నాకు తెలిసిన వాళ్ళకి, నేను తెలిసిన వాళ్ళకి, నాకు తెలిసిన వాళ్ళకి అనుకోండి. సో నాకు ఫోన్లు చేసి డబ్బులు అడగద్దని రా నాయన, నేనే అప్పుల్లో ఉన్నాను మీకు ఇంకా, అందుకే కుల్ల కుల్ల వీడియోలో చెప్తున్నాను. చిన్నదానికి పెద్దదానికి ఒక 5,000 ఉంటే పంపి, ఒక 10,000 ఉంటే పంపి. నాకు అంత సీన్ లేదు ఉండే. Hi hello friends, welcome back to our channel Smart Vinod Vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు?
అమ్మో ఏ కింద పడతా, నన్ను మనిషిని కాదు ఎత్తుకునింది నాయనే.
సో ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో మేమైతే కూడా బాగున్నాం ఫ్రెండ్స్. సో మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాము. సో ఈరోజు ముగ్గురు మ్యాచింగే, అంటే హెబ్రీ డ్రెస్లకి ఇద్దరు, వాళ్ళ అమ్మ డ్రెస్ మ్యాచ్ అయ్యేదే, నాను నా టీ షర్ట్ మ్యాచ్ అయ్యేదే.
వినోద్ డ్రెస్ కూడా చాలా రోజులైంది టీ షర్ట్ వేసుకోక, నేనే ఈరోజు బాగుండదు అనుకోసం తీస్తే.
ఓలేమ్మా. ఏయ్ సో మొత్తానికి అయితే కనుక నేను పట్టుకో పా ఇంట్లో పండి పా పదాం పా అమ్మ, వస్తాను పా అమ్మ, నేను ఎక్కడ పోతాను డాడీ?
మమ్మల్ని ఒకటే నేను నువ్వు రా ఇంట్లోకి పిల్లలు దా దా. వాటర్ తీసుకొని లోపల ఉండే తీసుకొని వచ్చేది, దొబ్బుకుంటూ దొబ్బుకుంటా ఈ కడుపు ముద్దడు దాటిస్తే దాన్ని పట్టుకొని దొబ్బుతుంది
ఎయ్యి దాంట్లో ఎయ్యి ఊకుంటుంది.
దొబ్బుతుంది. ఇప్పుడు ఈ ఆట వచ్చేది ఇప్పుడు అట్లా పైన పెడదాంలే, తమ్మునికి పనికి వస్తుంది అది బండి. నువ్వు ఒక్కదాన్ని మీరు కొట్టాలనుకునేవే, ఇది బాగా పని, ఇది బాగున్నది, ఇది లో పైన పెడదాంలే పాప.
భయపడకదమ్మా. సో మొత్తానికైతే ఇంకొక 2 నెలలు ఉంటే భారతి అసలు రాత్రిపూట నిద్ర అన్నట్టు ఆలోచిస్తుంది, కొడుకా బిడ్డ కొడుకా బిడ్డ అని. ఎవరు పుడితే కొడుకే అని కొంచెం అంటది, మళ్ళీ తర్వాత నిదానమై ఎవరు పుడతారంట వినోద్ అని.
లేదు, ఎడం పక్కుంటే కొడుకు, ఇబ్బు పక్కుంటే బిడ్డ అనుకసానని ముగ్గురు నోటేమో ఇంటి మా అత్త మా అమ్మ మా అవ్వ, అందుకు భయం అవుతుంది అనమాట నాకు. ఎక్కువ ఇక్కడ సైడే ఉండదు అనమాట కడుపులో పాప. పాప ఎవరో తెలియదు, కాకపోతే కొడుకు అయితే బాగుంటుందని కోరుకుంటున్నాను నేను. మరి దానికి జామకాయ చెట్టు ఏమది ఆకు వంగేది నా అక్కడ ఇక్కడ
లేదు ఇంకా పూర్తిగా బయటకు వచ్చలేదు, గాలికి ఇట్లా వేయదా, లేదు లేదు ఇంకా లేస్తుంది పైకి.
అవునా?
అయినా దీని ఆకలి సన్నగా, దీనికి అర్థమయ్యేది, ఇంకా జాపుకోలేనని అర్థమయ్యేదిరా.
ఆబు జాబుకోలేను కాదులే వినోద్, అది ఉండడమే సన్నగా ఉండే ఆకులు. దీని అంత ఎడల్పాడు తెచ్చినప్పుడే సన్నగా ఉండే అది. అది ఒకటి అరటిపండు లావుది సన్నదాన్ని ఉండదు కదా,
సన్నటి పనులు ఎప్పుడైనా తింటే అసలు తినే కన్నా పనికి వస్తావు అది.
తినలే ఏమో రెండు ఒకటే ఏం బాగుంటే అదొకటి ఇదొకటి ఉందని తెస్తున్నాను తెలివి మీద. ఇప్పుడు తెచ్చినాక అర్థమైంది నాకు తెలియలేదు అని.
ఇదే అన్నిటికంటే హైలైట్ పెరుగుతున్నది.
జామ చెట్టు కదా.
జామకాయ ఆరాలిపోయింది అనుకుంటారు. చెప్తే కదా కొమ్మలు వస్తాయని.
కానీ మానయ్య చెట్లు ఒకటి కనిపిస్తుంది. ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళకి స్మెల్ దగ్గర పసిగట్టే శక్తి వస్తుంది.
ఆ బండలు పోయి కొన్ని నీళ్ళు. ఎమ్మిగనూరులో ఉన్నప్పుడు రోడ్డు మీద నీళ్ళు కొడతారు కదా, మంచి వాసన వస్తుంది. బయట బయట కొడుతుంటే ఎవరు చెప్పినట్టు మరి. దీనికి పోయి జామకాయ చెట్టు పోయి అది ఆకులు వాడిపోయింది కదా, గులాబీ చెట్టు ఆకులు నీళ్ళు పడినాకనే నిగిరేసాడు.
గివి కదా పచ్చగా ఉండేటివి.
పచ్చి.
ఈ చెట్టుకి ఇంకా నీళ్ళు ఇంకా తెచ్చినా తాగుతుంది, ఇంకా రెండు కడుగులు తెచ్చినా అలా తాగుతాయి.
తాగుతాయి. ఎండాకాలం కదా, మనమే బాటిల్ బాటిల్ తాగుతాం.
ఎస్ ఫ్రెండ్స్, చెట్లకైతే నీళ్ళు పోసేసామన్నమాట. అంటే 4 రోజులు అయింది భారతి ఊరు వెళ్ళినప్పటి నుంచి నేను కానీ బయలుదేరి రాలేదు. ఒకసారి వచ్చేది చూస్తే బీగాలు అమ్మ ఆడ పెట్టిపోయిందే.
ఆ బీగాలు బుడక్కలేక పాపము అయినా కూడా నాను పెట్టిన వస్తువులు వినోద్ తెలవు. ఫోన్ చేసి మరీ అడిగా, చెప్తే కూడా లేకుండే. నాకు కూడా దొరకలేదు ఇంటికి వచ్చిన తర్వాత. ఒకదాన్ని ఇట్లే చూస్తే ఉండే.
సో నేను చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే నేను ఒక మాట చెప్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. కొంతమందికి అంటే నాకు తెలిసిన వాళ్ళకి, నేను తెలిసిన వాళ్ళకి, నాకు తెలిసిన వాళ్ళకి అనుకోండి. సో నాకు ఫోన్లు చేసి డబ్బులు అడగద్దని రా నాయన, నేనే అప్పుల్లో ఉన్నాను మీకు ఇంకా, అందుకే కుల్ల కుల్ల వీడియోలో చెప్తున్నాను. చిన్నదానికి పెద్దదానికి ఒక 5,000 ఉంటే పంపి, ఒక 10,000 ఉంటే పంపి. నాకు అంత సీన్ లేదు, ఉండే అంతే, ఇంకా ఒకప్పుడు ఉండే కానీ ఇప్పుడు లేదు. సో దయచేసి నన్ను ఇబ్బంది పెట్టద్దండి. పెట్టుకొని అనుకున్న దాన్ని నా దగ్గర ఒక్క రూపాయి లేవు, ప్లస్ నాకు ఎక్స్ట్రా అప్పులు కూడా ఉన్నాయి. సో దయచేసి నన్ను అడగడం మానేయండి. అండ్ నా దగ్గర ఏవో ఉన్నాయి, ఏమో దాచిపెట్టాననే ఫీలింగ్లో మీరు ఉండి నన్ను జానుకోసారి ఒక 5,000 ఇయ్యి, ఒక 10,000 ఇయ్యి, ఫ్యామిలీ మీ సిచ్యువేషన్ కంటే నా సిచ్యువేషన్ దారుణంగా ఉన్నాయి. ఏమంటే నేను చెప్పుకోవట్లేదు, ప్లస్ నా దగ్గర ఏవో ఉండవని ఒక భ్రమలో ఉన్నారు కాబట్టి మీకు నా సమస్యలు చెప్పినా నమ్మరు, అర్థం కావు. సో దయచేసి అర్థం చేసుకోండి, నన్ను ఇబ్బంది పెట్టద్దండి. నా దగ్గర నిజంగా లేవు లేవు లేవు. నా పరిస్థితి ఎక్స్ప్లెయిన్ చేస్తే దరిద్రంగా ఉంటుంది కాబట్టి. సో అదొకటే చెప్పాలనుకునింది. వీడు పెట్టుకొని లేవంటాడు అనుకున్నా నాకు ఏమి ఇబ్బంది లేదు, ఎందుకంటే నా సమస్యలు నాకు తెలుసు. ఒకవేళ మీకు అంత డౌట్ ఉంటే ఇంటికి వస్తే ఫోన్పేలు గూగుల్ పేలు ఓపెన్ చేసి చూపిస్తాను, డబ్బులు ఉన్నాయా లేకపోతే దాంట్లో మైనస్లు ఉన్నాయా లేకుంటే ఇంకేం ఇంకేం ఉన్నాయని. సో అంత అవసరం లేదబ్బా, నా సిచ్యువేషన్ బాగాలేదు, దయచేసి అర్థం చేసుకోండి. నా ఫ్రెండ్స్కే ముఖ్యంగా చెప్తున్నాను. అది అది ఫ్రెండ్స్, ఒక భారం తీరిపోయినట్టున్నది. నేను డైరెక్ట్గా చెప్తే నమ్మరు అనమాట, కూర్చోబెట్టి చెప్పినా కూడా "ఓహో, ఏ లేదు లేదు, ఈ నెల జీతం వచ్చింటుంది కదా, జీతం ఏమొస్తున్నదిరా నాయన, బంగారంలో కొన్ని ఛానల్ని నన్ను మట్టి ఎంత గబ్బు లేపుకొని ఇది చేసుకున్నాను, అది నాకు తెలుసు నేను ఎంత బాధపడుతున్నాను నా ఛానల్ విషయంలో. కొంతమందితో ఇట్లే ఓ మాట చెప్తాను ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ అనుకుంటే ఫ్రెండ్స్ గురించే చెప్తున్నాను, ఫ్రెండ్స్తో తిరగద్దండి. అందరూ కాదు కానీ 10 మందిలోన 7 మంది, కానీ 5 మందిలోన ముగ్గురు చెడిపోయేవాళ్ళే ఉంటారు. ఎవరో ఇద్దరు మన అదృష్టం బాగుండి దేవుడు రాసేసినట్టు ఒక మంచి ఫ్రెండ్ మంచి చెడ్డలు చెప్పేవాడు ఉంటాడు, అంతేగాని చాలా వరకు డబ్బులు, ముఖ్యంగా డబ్బులు ఉన్నప్పుడు మోసపోతాం, డబ్బులు ఉన్నప్పుడు కళ్ళు మూసిపోతాం, మనకు ప్రతోడు మనోడే అనుకుంటాం. డబ్బులు అయిపోయినప్పుడు తెలుస్తుంది అనమాట ఎవరు మనోళ్ళు ఎవరు ఇదే అని. ముఖ్యంగా కొంతమంది చుట్టాలు కూడా ఉంటారు, కొంతమంది, అందరూ అనట్లేదు మరి. డబ్బులు ఉన్నప్పుడు ఒక దించి మాట్లాడిస్తారు, డబ్బులు వీడి లేదు ఇంక పని అయిపోయింది అప్పులు అయినా ఇది అది అని తెలిసినప్పుడు వాళ్ళ లుక్ కానీ ఊకు ఏవనికి అప్పుడు చేస్తుంటారు, ఆడ పడితే అప్పుడు మాట్లాడిస్తుంటారు, ఎప్పుడు పడితే అప్పుడు ఇంటికి వస్తుంటారు అప్పుడు బాగున్నప్పుడు. ఇప్పుడు ఎదురు వచ్చిన తలకాయ ముందరే చూడట్లేదు అన్నట్టు షోలో ఫోన్ పెట్టుకొని పోవడము అంటే ఒక యాటిట్యూడ్ మారుతుంది అనమాట. సో ఇవన్నీ లేటుగా, చాలా లేటుగా, అంటే ఆల్మోస్ట్ నేను పూర్తి డౌన్ అయినాక తెలుసుకున్నాను. సో తెలుసుకున్న తర్వాత అయినా ఎందుకు చెప్తున్నానంటే, అంటే ఇనంలేండి ఆ టైంలో అంతే. సో ఏదేమైనప్పటికీ ఏమి ఇప్పటికైనా నేను కంబ్యాక్ చేయగలనని నాకు తెలుసు. సో ఏం ప్రాబ్లం లేదు, కాకపోతే కొంచెం కష్టం, కొంచెంగా చాలా కష్టము అయినా సరే నేను చేయగలనని మాత్రం నాకు తెలుసు. సో అయ్యా thank you, మంచి మంచి పాఠాలు నేర్చుకున్నాను. 23, 24 చాలా గుర్తుంటుంది నాకు లైఫ్లోన. 2023, 2024, 2023 మేను ఆడే తీసుకో అమ్మా, అన్నీ తీసుకో.
ఏంది?
ట్రైప్యాడ్ తీసుకో అమ్మ, కడవలు పట్టుకో.
నన్ను ఇది మడిపిస్తాను, ట్రైపాడ్ పట్టుకుని కడలు మోసి తీసుకొస్తాను.
ఇంకో మెయిన్ మ్యాటర్ ఫ్రెండ్స్, ఈరోజు గ్లోరీ వస్తుంది. సో చాలా రోజులు అయింది అసలు ఆ గ్లోరీ దగ్గర ఫోన్ కూడా లేదు. వీలైతే ఫోన్ కూడా ఇవ్వాలని ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నాను. నా సిచ్యువేషన్ బాగాలేకోకున్నాను.
మా చిన్నమ్మ కూడా ఫోన్ చేసిండే, మాట్లాడే బాగున్నదమ్మా నీకు ఆరోగ్యం అనకషాననే, వీడియోలు తీయండి పాప అనకషని కూడా చెప్పా. తీస్తున్నాం చిన్నమ్మ అంటే, గ్లోరకి నెంబర్ అని ఉంటే ఈ పాప వాళ్ళ ఫ్రెండ్స్ తగలు వేరేటివి అనకషాన్ అంటే, చిన్నమ్మ ఈరోజు వస్తున్నది మీ పాప, నువ్వు కూడా రా అనకష అని చెప్తే అని అంటే, వస్తానమ్మా గా ఏమో ప్రార్థన ఉన్నదంట వాళ్ళ ఇంట్లో, ప్రార్థన అయిపోయినాక నేను వస్తాను, వస్తుంది అంటే గ్లోరకి వచ్చినాక ఖచ్చితంగా ఫోన్ చేపి నాకు అని చెప్పా.
అమ్మా, అమ్మ, ఎక్కడ బాటిలు?
నీళ్ళు తాగపటే, నన్ను నీళ్ళు.
వద్దు వద్దులే, ఇంటికాటికి పంప.
మరి ఇవి కొంచెం కొంచెము ఐస్ గడ్డలు ఉండండి దీంట్లో.
కరిగిపోతున్నాయి అన్నీ.
ఈ వేడికి కరిగిపోయేవే కన్నీగా.
చెట్లు అయితే హ్యాపీయేలే.
మరి రేపు రావాలి ఇంకా.
వీలైతే సాయంత్రం వచ్చి పోసిపోతాను పా.
ఇంకా అప్పుడు మామూలు ప్రెగ్నెంట్ లేనప్పుడు అయితే నేను ఒక్కదానే వచ్చి అన్నిటి మోసుకొని వచ్చి మరి నీళ్ళు పోస్తుంటే, వినోద్ కుళాయిలు బంద్ అవుతారు కదా, ఇటు తెచ్చి పోస్తుంటే నీళ్ళు ఒక పరి దొరుకుతాయి, ఒక్కొక్క పరి దొరకవని. కాకపోతే ఇప్పుడు నీళ్ళు ఉండి డ్రమ్లోకి నీళ్ళు పోసి పెడుతుంది మా అత్త, నేను ఇంకా వినోదే మోసుకొని వస్తాను. నేనైతే ఒక్కడ నీళ్ళు మోయను ఇప్పుడు.